అందరికీ నమస్కారం. సెప్టెంబర్ నెలకు సంబంధించి డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. ఈరోజు కూడా చూసుకున్నట్టయితే మనకి యొక్క ఇప్పటికే పెన్షన్దారులందరూ కూడా ఆగని ఉద్యమాలు అనమాట. అలాగే మనకి యొక్క నెల నెల పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో సెప్టెంబర్ నెలకు సంబంధించి ఈ ఐదు రోజులలో అందరికీ కూడా కొంచెం ఆలస్యంగా అయితే డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. ఈ ఏవైతే ఉన్నాయో పెన్షన్ అనేది కూడా చూసుకున్నట్టయితే మనకు యథావిధంగా రెండు వేల రూపాయల పెన్షన్ కానీ ఇవ్వచ్చు, వికలాంగులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది అయితే పడుతుందన్నమాట. అందరూ కూడా అడగడం అనేది జరుగుతుంది, అన్న పెన్షన్ అనేది పెంపు చేయడం అనేది జరుగుతుందా? అసలు పెన్షన్ సంబంధించి కూడా చూసుకున్నట్టయితే ఇప్పటికే అందరూ కూడా ఏకమై ప్రతి ఒక్కరైతే పెన్షన్దారులందరికీ కూడా పాదాభివందనాలు అన్నమాట. ఇలానే కొనసాగించాలి, ప్రతి ఒక్కరైతే అందరూ కూడా పోరాడడం అయితే జరుగుతుంది. మరో పక్క చూసుకున్నట్టయితే ఇప్పటికే మనకి యొక్క గ్రామ పంచాయతీ సిబ్బందులు కానివ్వచ్చు, అన్నిటికీ కూడా నోటీసులు ఇచ్చిర్రు. అండ్ నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా ఎంఆర్పిఎస్ కానివ్వచ్చు, అలాగే ఇతర కమ్యూనిటీలు కానివ్వచ్చు, ప్రజలందరూ కూడా ఏకమై అందరూ కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీల కాడికి కూడా తరలి రావడమే జరిగింది. అంటే ఇప్పటికే చూసుకున్నట్టయితే నోటీసులో ఏమని అయితే పేర్కొన్నారంటే, ఏదైతే ఎన్నికల్లో గ్యారంటీ ఇచ్చారో మీరు ఇక్కడ స్క్రీన్ మీదనైతే చూసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ ఎంఆర్పిఎస్ గారి నుంచి అయితే మనకు ఈ యొక్క ప్రభుత్వానికి అయితే నోటీసులు ఇచ్చినట్లయితే తెలుస్తుంది అనమాట. గ్రామ పంచాయతీ సిబ్బందికి అయితే నోటీస్ ఇచ్చినట్లయితే తెలుస్తుంది. అంటే గ్రామ పంచాయతీ ఈ యొక్క కార్యాలయాలు ఎవరైతే ఇప్పుడు సిబ్బంది ఉన్నదో ఒకవేళ నిర్లక్ష్యం చేసినా కూడా వారిపై కూడా చర్యలు అనేవి కూడా సస్పెండ్ సంబంధించి ఇలానైతే చర్యలు అనేవి కూడా తీసుకోవాలంటే అయితే మనకు అక్కడ చూసుకున్నట్టయితే కొన్ని జిల్లాలో అండ్ ఇప్పటికే కొన్ని గ్రామ పంచాయతీలో కూడా ఇలాంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి అన్నమాట. సో ఓకే, ఇప్పటికే చూసుకున్నట్టయితే సెప్టెంబర్ నెల పెన్షన్ సంబంధించి మనకు ఈ నెల ముప్పై తారీఖు అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడతాయన్నమాట. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైలోగా ఈ యొక్క ఏదైతే ఆసరా చేయూత పెన్షన్ డబ్బులు ఉన్నాయో, నెల నెల పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మనకు అందరికీ కూడా మీ అందరికీ కూడా రెండు వేల రూపాయల పెన్షన్ అనేది కానివ్వచ్చు, అంటే రెండు వేల పదహారు రూపాయలు. అలాగే వికలాంగులకు వికలాంగులకు దివ్యాంగులకు వీళ్ళందరికీ కూడా చూసుకున్నట్టయితే నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ అనమాట. అందరు కూడా అడగడం అనేది జరుగుతుంది. అసలు మెడిసిన్కి సంబంధించి ఈ యొక్క డబ్బులు అనేవి ఏవైతే ఉన్నాయో ఇవనేది సరిపోవట్లేదు అనమాట. వికలాంగులకు కూడా చూసుకున్నట్టయితే చాలా వరకు అయితే ఇబ్బందులు పడుతున్నారు. సో ప్రభుత్వం అనేది కూడా కొంచెం నిర్లక్ష్యంగానే, అంటే చీమ కుట్టినట్లయితే లేదన్నమాట. ప్రభుత్వానికి ఇంత ఉద్యమం ఉద్యమాలు చేసిన, ఎంతగానో పోరాడినా ఇంకా పోరాడాలన్నమాట. అందరూ కలిసికట్టుగా అన్ని జిల్లాలు ఏకమై, అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది జిల్లాల వరకు కొట్లాడినా కూడా జరగదన్నమాట. అన్ని జిల్లాలు ఏకమై కలెక్టర్ ఆఫీసులు కూడా ముట్టడి అయితే చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ ఆఫీసులు ఉన్నాయి కదా, ఇవి కూడా ముట్టడి చేసిర్రు. తలా తహసీల్దార్ కూడా మనకు ముట్టడి అయితే చేసిర్రు. గ్రామ పంచాయతీలు కూడా ముట్టడి చేసిర్రు. మరి నెక్స్ట్ ఏంటిది అంటే ఇప్పటికే ఎంఆర్పిఎస్ నుంచి కూడా ఆగ్రహంతోనైతే ప్రభుత్వంపై ఉండడం అయితే జరిగిందన్నమాట. మరి దీనికి సంబంధించి కూడా మనకు అతి త్వరలో వచ్చేసి కూడా ఈ దీనికి సంబంధించి మరి పెన్షన్దారులకు సంబంధించి కూడా ప్రభుత్వం అనేది ఏ నిర్ణయం తీసుకోబోతున్నది అనేది అయితే చూడాలి. సో ఓకే, మళ్ళీ కలుసుకుందాం. అందరికీ కూడా పాదాభివందనాలు. పెన్షన్దారులు అందరికీ కూడా ఇలానే అందరికీ కూడా పాదాభివందనాలు అన్నమాట.